నమస్కారం. నిన్న నిన్నటి దినమున నా మీద సిపిఎం నాయకుడు శ్రీనివాసులు గారు అభియోగం మోపబడే నా సంగతి అందరికీ తెలిసిందే. ఏమంటే నాకు గత ఒక పది సంవత్సరాలుగా జేసీబీలు, టిప్పర్లు అన్నీ ఉన్నాయి, లేదనడం లేదు. మా బతుకు ఆదరవ అదే. మట్టులు మట్టి డంపింగ్ చేసి తోలుతాండారు, గుట్టలు గుట్టలుగా ఎక్కడంటే అక్కడ ఎత్తుతా అండారు అనే ఆరోపణలు నిన్న శ్రీనివాస్ గారు నా మీద మోపడం జరిగింది. కాకపోతే టౌన్లో అండర్ గ్రౌండ్లు ఎత్తుతాం మేము. అండర్ గ్రౌండ్లు మట్టి అంతా కూడా ఒక దాన్ని డంప్ చేస్తాం. అండర్ గ్రౌండ్లు మట్టి మళ్ళా దాన్ని ఎత్తిపి మళ్ళీ దాంట్లోనే ఫిలప్ చేస్తాం. మేము ఎక్కడ చేయాలా, ఏం చేయాలా? ఒక రైతు ఉంటాడు, మిట్ట ప్రదేశాలు ఉంటాయి. ఆ మిట్ట ప్రదేశాల్లో ఉండే భూమి ఆయన డబ్బులు పెట్టి తీసుకొని పోయేదానికి, సదరం చేయించుకునేదానికి లక్షలు ఖర్చు అవుతుంది. ఆ మిట్టగా ఉండే భూమిని ఎత్తేసి మీరు మాకు భూమి సదరం చేసేయండి అని చెప్తే ఆ రైతులు అట్లా సదరం చేయించి వాళ్ళకు డబ్బు ఎంతో అంతో వాళ్ళకు ఖర్చు లేకుండా రైతులకు మేలు చేసే ఇది చేస్తాం. ఒక ఇల్లు కడతాం, ఆ ఇంటికి ఒక శ్రీనివాసరావు గారే ఇల్లు కడతాడు, గుణాతం తీస్తాడు, దానికి ఎక్కడి నుంచి మట్టి తెస్తాడు? మట్టి మట్టి ఏమన్నా పెద్ద ఇదే? పోయిన గత ప్రభుత్వంలో మొత్తం ఇసుక మాఫియా అది ఇది అన్ని మొత్తం చేసినారు. ఏ పొద్దున్నా కానీ ఇంత ఇదిగా చేసినారా? ఈరోజు మా మీద, మా కార్యకర్తల మీద, మా నాయకుని మీద ఎందుకు మీరు బురద చల్లే అంత ఇది? మీ వెనక ఎవరూరు ఉండారు అన్న? మేమేదో ఒక పార్టీ నడుపుకోవాలన్నా, ఓ పార్టీ నడుపుతాండాము, ఓ ఫంక్షన్ చేస్తాండాము అన్న, మాకు ఇంత సహాయం చేయండి అంటే కూడా మా ఆఫీస్కి వస్తే కూడా ఏదో మనోడు వచ్చినాడు వచ్చినాడు మన ఇంటికి, మన ఆఫీస్కి వచ్చినాడు అని చెప్పి కూడా అప్పుడు కూడా మేము డబ్బులు ఇచ్చినాం. మా మీదనే మీరు బురద చల్లే అంత ఇదేముంది? దయచేసి అర్థం చేసుకోండి. మేం మా పార్టీ తరఫున మా మనుషుల మీద కానీ, మా శంషీర్ అన్న మీద కానీ అభియోగాలు మోపితే మాత్రము బాగుండదు. ఏదన్నా ఉంటే క్లియర్ కట్గా చూపించండి. ఏం మీకు వాస్తవాలు ఏమన్నా ఉంటే కన్నా మా శంషీర్ అన్న చేసినట్టు కానీ, ఆయనకు టిప్పర్లు ఉన్నట్టు కానీ, జేసీబీలు ఉన్నట్టు కానీ, ఆయన పేరుతో ఏమన్నా ఉంటే కన్నా నిరూపించమని చెప్పండి. ఊరికూరికైనా లేనివన్నీ దయచేసి చెప్పకూడదు. మేం ఏం చేయాల, అండర్ గ్రౌండ్లు తీస్తాం, ఆ మట్టి ఆడ డంప్ చేయాలో మీరే చూపిండి. మేము డంప్ చేస్తామన్నారు కదా, డంప్ ప్లేస్ కూడా చూపిస్తాను నేను. ఈ రోజు కూడా అండర్ గ్రౌండ్ తీస్తాం వేరే చోట, ఆ మట్టి తీసుకొని పోయి వేరే చోట డంప్ చేస్తాం, దాని నుంచి మళ్ళీ ఎత్తుకొచ్చి దాంట్లోనే ఫిల్లింగ్ చేస్తాము. ఊరికేనే మా మీద అభియోగాలు మోపితే బాగుండదు శ్రీనివాసరావు గారు. దయచేసి ఇట్లాంటివన్నీ వేరే వేరే వాళ్ళ పార్టీల తరపున నువ్వు ఇట్లాంటివన్నీ ముందుకు తీసుకొస్తాండవు, అది మంచిది కాదు శ్రీనివాసులు అన్న గారు, దయచేసి చెప్తాను.